నటి సమంత సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటారో వేరే చెప్పక్కర్లేదు. అప్డేట్స్తో పాటు తన బిజినెస్ అలాగే ఫ్యామిలీ మూమెంట్స్ని కూడా ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు సమంత. కెరియర్లో దాదాపుగా మూడు సంవత్సరాల తర్వాత సమంత నటించిన మా ఇంటి బంగారం టీజర్ బయటకు వచ్చింది. ఆ టీజర్లో సరికొత్త సమంతని చూసారంతా. ఆ టీజర్కి వచ్చిన రెస్పాన్స్ అంతా ఇంతా కాదు. అలాగే తన పర్సనల్ లైఫ్లో కూడా హ్యాపీ ఫేజ్లో ఉంది శామ్. రీసెంట్గానే రాజ్ నిడిమోరుతో ఆమె పెళ్లి జరిగిన సంగతి తెలిసిందే. అయితే ఈ సంక్రాంతి రోజున సమంత ఒక గుడ్ న్యూస్ని షేర్ చేసుకున్నారు. ఆ పోస్ట్ చూసిన వారు సమంతకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఇంతకీ సమంత షేర్ చేసిన గుడ్ న్యూస్ ఏంటంటే, సమంత కేవలం నటిగానే కాదు బిజినెస్ ఉమెన్గా కూడా సత్తా చాటుకుంటున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు సమంత మరో కొత్త బ్రాండ్తో కొలాబరేట్ అయ్యారు. ఐల్ కలెక్టివ్ ఆ బ్రాండ్ పేరు. జిమ్ వేర్ని డిజైన్ చేస్తున్న ఆ బ్రాండ్కి కో ఫౌండర్గా బాధ్యతలను తీసుకున్నారు సమంత. సమంత షేర్ చేసిన ఆ పోస్ట్ చూసిన వారు క్వీన్ మూవ్స్ అంటే ఇలా ఉంటాయి శామ్, ఇంకా ఎదగాలని కోరుకుంటున్నామంటూ సమంతకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.